హాయ్ ఫ్రెండ్స్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఫుల్ ఫర్నిచర్తో అద్భుతమైన టూ బీహెచ్కే ఫ్లాటు విజయనగరం సిటీ పూల్బాగ్ ఏరియాలో ఈ టూ బీహెచ్కే ఫ్లాటు సేల్కి వచ్చిందండి ఫ్రెండ్స్ ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను ఫ్రెండ్స్ ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి కంప్లీట్గా ఇండివిజువల్ హౌస్ లాగా ఉంటుందండి చాలా మంచిగా యూపీవీసీ విండోస్ అండ్ గ్లాసెస్తో అద్భుతంగా డిజైన్ చేయడం జరిగింది ఎంట్రన్స్లో కంప్లీట్గా వుడ్ వర్క్ చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా వుడ్ అండి టేక్ వుడ్తో ఈ హౌస్ అయితే చాలా మంచిగా డోర్స్ గట్ట డిజైన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ లాస్ట్ వర్క్ చూడండి చాలా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి ఫ్రెండ్స్ ఈ టూబీహెచ్కే వచ్చేసరికి చాలా మంచిగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయడం జరిగిందండి అలాగే సీలింగ్స్ కూడా చాలా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది పెయింటింగ్ కూడా వుడ్ వర్క్ తగ్గట్టుగా పెయింటింగ్స్ కూడా చాలా మ్యాచింగ్తో చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది ఇది వచ్చేసరికి కంప్లీట్గా సోఫా సెట్ అండి ఫుల్ ఫర్నిచర్ వర్క్తో ఈ సోఫా సెట్ అయితే మనకి ఈ ఫ్లాట్తో పాటు ఇస్తున్నారు టీవీ అయితే ఇవ్వట్లేదండి టీవీ ఒకటి అలాగే వాటర్ ఫిల్టర్ ఇవ్వట్లేదు మిగతా మొత్తం ఈ ఎన్ని ఫర్నిచర్స్ ఉన్నాయో ఈ హౌస్లో ఆ ఫుల్ ఫర్నిచర్ అన్నీ విడిచిపెట్టి వెళ్తున్నారండి కంప్లీట్గాను చాలా మంచిగా వుడ్వర్క్ అయితే డిజైన్ చేయడం జరిగింది చాలా చాలా బాగుంటుందండి ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఈశాన్య మూల పూజారూమ్ అండి పూజారూమ్ కూడా వుడ్ వర్క్తో చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది కంప్లీట్గా పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి ఈ టూ బీహెచ్కే ఫ్లాట్ వచ్చేసరికి ఇదిగో వాటర్ ఫిల్టర్ అయితే మాత్రం ఇవ్వట్లేదండి టీవీ ఒకటి వాటర్ ఫిల్టర్ ఒకటి చిమ్ని కానీ కంప్లీట్గా చిమ్ని తర్వాత చైర్స్ కానీ ప్రతి ఒక్క మెటీరియల్ కూడా అలా విడిచిపెట్టి వెళ్తున్నారండి కంప్లీట్గా ఫుల్ ఫర్నిచర్ వర్క్తో వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా బాగా డిజైన్ చేయడం జరిగిందండి చాలా చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది ఫ్రిడ్జ్ వచ్చేసరికి ఎల్జీ ఫ్రిడ్జ్ అండి ఇది కూడా ఈ ఫర్నిచర్తో విడిచిపెట్టి వెళ్తున్నారు ఈ డైనింగ్ టేబుల్ కూడా మనకి ఫర్నిచర్తో విడిచిపెట్టి వెళ్తున్నారు కంప్లీట్గా సేఫ్టీ గ్రిల్స్ విషయం అయితే చాలా బాగుందండి సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్జీ వాషింగ్ మిషన్ కూడా ఈ ఫర్నిచర్తో పాటు విడిచిపెట్టి వెళ్తున్నారండి చాలా మంచిగా ఉన్నాయండి ఫర్నిచర్ అయితే చాలా ఎక్కువ కంప్లీట్గా మీకు టూ బీహెచ్కి అయితే చాలా ఫ్రీగా ఉంటుందండి పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ కాబట్టి హాల్ అయితే చాలా చాలా బిగ్ సైజ్ అండి చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ ఎవరైనా రెడీ టు మూవ్ ఫ్లాట్ కావాలనుకుంటే ఇలాంటి ఫ్లాట్ తీసుకోండి చాలా బాగుంటుంది పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ అండి ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్ అయితే వుడ్ వర్క్ తగ్గట్టుగా సీలింగ్స్ కానీ పెయింటింగ్స్ కానీ అన్ని మంచిగా డిజైన్ చేయడం జరిగింది ఈ వీడియోలో మీరు చూడవచ్చు ఎదురుగా కనిపిస్తుంది కదండి ఏసీ అలాగే బెడ్ కూడా ఈ ఫర్నిచర్తో పాటు ఇస్తున్నారండి బెడ్ అయితే కంప్లీట్గా స్టోరేజ్ చేసుకోవచ్చు అండి నాలుగు వైపులు కూడా స్టోరేజెస్ చాలా బాగుంటుందండి బెడ్ అయితే చాలా చాలా పెద్దదండి వుడ్ వర్క్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది ఈ వీడియోలో మీరు చూడవచ్చు నెక్స్ట్ ఇది వచ్చేసరికి కంప్లీట్గా అటాచ్డ్ వాష్రూమ్ అండి అటాచ్డ్ వాష్రూమ్ అయితే వెస్ట్రన్ టైప్ ఇచ్చారు అలాగే వాష్రూమ్లో గ్రేజర్ పాయింట్ కూడా అవైలబుల్ ఉందండి కంప్లీట్గాను ఫ్రెండ్స్ ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది వుడ్ వర్క్ కానీ ప్రతి ఒక్క ఫర్నిచర్ కూడా మంచిగా యూజ్ఫుల్ చేసుకోవచ్చు అండి ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూము చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫ్యాన్ కూడా అవైలబుల్ ఉంది అలాగే ప్రతి ఒక్క బెడ్రూమ్లో కూడా ఫ్యాన్ అవైలబుల్ ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న బెడ్ అయితే ఓపెన్ అండి ఇంకొక బెడ్ కిందని అంటే సరుకులకు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు దాని కిందని కూడా బెడ్ ఉందనమాట చాలా మంచి బెడ్ అయితే మాత్రం వీళ్ళు సపరేట్గా వుడ్ వర్క్తో పాటు డిజైన్ చేసుకోవడం జరిగిందండి చాలా మంచిగా వుడ్ వర్క్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాంటి ఫ్లాట్ మిస్ అవ్వకండి చాలా బాగుందండి చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూము ఇండియన్ టైప్ ఇచ్చారండి చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అయితే మాత్రం కంప్లీట్గా పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ సెకండ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అవైలబుల్ ఉంది ఫార్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి ఫ్రెండ్స్ ఈ ఫ్లాట్ వచ్చేసరికి టూ ఇయర్స్ ఓల్డ్ అండి విజయనగరం పోల్బాగ్ ఏరియాలో ఈ ఫ్లాట్ అవైలబుల్ ఫ్రెండ్స్ స్క్రీన్పై నా నెంబర్ వస్తుంది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తుంది థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఫ్రెండ్స్